తెలంగాణ రాజకీయాల్లో Kalwakunta Kavitha వ్యవహారం సంచలనంగా మారింది. Kavitha KCR కు రాసిన లేఖతో వివాదం మొదలు కాగా, ఇటీవల చిట్చాట్లో చేసిన వ్యాఖ్యలతో మరింత ముదిరింది. Kavitha వ్యాఖ్యలపై తెలంగాణ రాజకీయాల్లో వాడివేడి చర్చ జరుగుతుంది. ఆమె పార్టీ మారుతుందంటూ జోరుగా ప్రచారం సాగుతున్న వేళ Kalwakunta Kavitha సంచలన నిర్ణయం తీసుకుంది. కొత్త ఆఫీసు ప్రారంభించింది. ఆ వివరాలు.
MLC Kavitha
కొత్త ఆఫీస్ ప్రారంభించారు. జాగృతి కార్యకలాపాలు నిర్వహించేందుకు గాను ఈ ఆఫీసును వినియోగించనున్నారు. ఆమె తన నివాసం పక్కనే కొత్త జాగృతి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అద్దె భవనంలో ఈ ఆఫీస్ ప్రారంభించనారని సమాచారం. బంజారా హిల్స్లో ఈ కార్యక్రమం జరగనుంది. దీనితో పాటు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు Kavitha.
మాజీ సీఎం KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించిన సంగతి తెలిసిందే. దీన్ని వ్యతిరేకిస్తూ జూన్ ఫోర్ని ఇందిరా పార్క్లో ధర్నా చేయాలని Kavitha నిర్ణయించుకున్నారు.
అప్పుడే మీడియా సమావేశంలో కొత్త ఆఫీసు ప్రారంభం వ్యవహారంపై స్పందించే అవకాశముంది. లేఖ వ్యవహారంపై Kavitha స్పందిస్తుంది. పార్టీ బలోపేతం కోసమే లేఖ రాశాన్ని చెప్పుకొచ్చింది. KCR కు నోటీసులిస్తే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. తాను జైల్లో ఉన్న సమయంలోనే బీఆర్ఎస్ బీజేపీ విలీనము గురించి ప్రతిపాదన వచ్చింది. సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందుకు తాను అంగీకరించలేదని, అవసరమైతే మరో ఏడాది జైల్లో ఉంటానని చెప్పానని తెలిపారు. అలానే పార్టీలో ఉన్న వారే తనను ఓడించారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై పడి విమర్శలు చేసి తప్పుడు వార్తలు, పెయిడ్ వార్తలు రాయిస్తే ఏమొస్తుందని Kavitha అసహనం వ్యక్తం చేశారు. ఇంటి ఆడబిడ్డతోని ఇలానే ప్రవర్తిస్తారా అని ప్రశ్నించారు. అంతేకాక రాష్ట్రాల్లోని ఓ ప్రతీక కావాలని తనపై తప్పుడు వార్తలు రాస్తుందని తెలిపారు. తనమీద కుట్రతోనే ఇలాంటి పనులు చేస్తుందని Kavitha ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీలోని ఎంపీల్లో కొందరు కోవర్టులున్నారంటూ Kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు తాజాగా కొత్త ఆఫీస్ ప్రారంభించి మరింత రాజకీయ దుమ్.